హే గాయ్స్, కేసే హో, ఎలా ఉన్నారు? నా పేరు శ్రీ, నేను సిడ్నీలో ఉంటాను. Welcome to my YouTube channel SriGannamaneni. ఈరోజు నేను మింటో టెంపుల్ వెళ్తున్నాను. మింటో టెంపుల్ అంటే శివుడి టెంపుల్, సిడ్నీలో చాలా ఫేమస్ టెంపుల్, చాలా బాగుంటుంది. నాతో పాటు మీరు కూడా చూస్తారు అని చెప్పి నేను ఈ వీడియో చేస్తున్నాను. పదండి వెళ్దాం. పదండి, ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది, ఆల్మోస్ట్ 10 అయిపోయింది. సో 12కి మళ్ళీ క్లోజ్, వెళ్ళిపోదాం. హే గాయ్స్, మనం స్టార్ట్ అయిపోయాము. 53 minutes ఉంది, ఇప్పుడే స్టార్ట్ అయ్యాము మింటో టెంపుల్కి. ఫుల్ సన్నీ ఉంది. We are going to Minto temple. మనకి ఈరోజు క్లైమేట్ కూడా చాలా బాగుంది. సిడ్నీలో ఇంకా చాలా టెంపుల్స్ ఉంటాయి, నేను మీకు అన్నీ చూపిస్తాను. ఇప్పుడైతే నేను మీకు ఫస్ట్ మింటో శివుడు టెంపుల్ చూపిస్తాను, వెళ్దాం పదండి. ఇంకా 42 minutes ఉంది మనం వెళ్ళడానికి. నేనైతే ఎప్పుడెప్పుడు వెళ్తానా అని ఉంది నాకైతే, ఎందుకంటే టెంపుల్ 12 o'clock close చేసేస్తారు. సో అందుకని మీకు చూపిద్దామని కూడా, ఎందుకంటే క్లోజ్ చేస్తే మళ్ళీ మీకు చూపించలేను. బట్ ఈ టెంపుల్ నేను ఉండే ప్లేస్ నుంచి కొంచెం నాకు లాంగ్ అనిపిస్తుంది, బట్ వర్త్ విజిట్ చేయడము. సిడ్నీలో ఉండి ఇంకా మీరెవరు ఈ టెంపుల్కి వెళ్ళలేదు అంటే మాత్రం పక్కా విజిట్ చేయండి, ప్లాన్ చేసుకోండి ఒకరోజు, చాలా బాగుంటుంది. అక్కడ దగ్గరలోనే ఇంకా నియర్ బై ప్లేసెస్లో చాలా మార్కెట్స్, మాల్స్ అన్నీ ఉంటాయి. ఒకసారి మీరు అక్కడికి వెళ్ళారంటే మాత్రం చాలా పీస్ఫుల్ ఉంటుంది. సిటీలో ఉండే వాళ్ళు ఎస్పెషల్లీ చాలా మంచి రిలాక్సేషన్ ఫీల్ అవుతారు. పక్కా ట్రై చేయండి, ఒకసారి చూడండి. చాలా ట్రాఫిక్ ఉంది. మేము 58 minutes అనుకున్నాము, బట్ అది కొంచెం లాంగ్ అయ్యేటట్టు ఉంది. బట్ చూద్దాం. 12 o'clock మళ్ళీ టెంపుల్ క్లోజ్ చేసేస్తారు. మనకి ఇప్పుడు 10:45 అయింది టైమ్, 10:45 అయింది టైమ్. సో చూద్దాం. ఇంకా 30 minutes ఉంది మనం అక్కడికి వెళ్ళడానికి. టెంపుల్కి వెళ్ళే వేలో చాలా ట్రక్స్ కనబడుతున్నాయి. ముందేమైనా మంచి పెద్ద పెద్ద ట్రక్స్ వస్తే మీకు చూపిస్తా. హే గాయస్, మీకు ట్రక్స్ చూపిస్తా అన్నా కదా, సో ఇదొక ట్రక్. సో నాకు సైడ్లో ఇంకొక ట్రక్ ఉంది. ఇది చాలా పెద్దగా ఉంది ట్రక్.
హే గైస్, 5 minutes ఉంది ఇంకా. 5 minutesలో మనం మింటో టెంపుల్ లోపల ఉంటాము. ఈ ప్లేస్ చాలా పీస్ఫుల్గా ఉంది, ఎక్కువ క్రౌడెడ్ లేదు. మీకు లెఫ్ట్ సైడ్లో బోర్డు కనబడుతుందా, మింటో. సో వచ్చేసాం. హే గైస్, మనం వచ్చేసాం టెంపుల్కి. ఇంకో 1 minute. So ఇంకో 1 మినిట్లో మనం టెంపుల్ లోపల ఉంటాము, మింటో. సో టెంపుల్కి వచ్చేసాము. ఇది టెంపుల్. మనం పార్కింగ్ స్పేస్కి వచ్చాము. కార్ పార్క్ చేసి మనం ఇంకా టెంపుల్లోకి వెళ్ళిపోదాము. సో షూస్ తీసేసి మనం టెంపుల్ లోపలికి వెళ్ళిపోదాం. ప్రస్తుతం టెంపుల్ అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది. అండ్ కెమెరాస్ కూడా not allowed. But నేనైతే ఒక క్లిప్ తీయడానికి ట్రై చేశాను, చూడండి దూరం నుంచి తీయగలిగాను. అండ్ దర్శనం అయిపోయాక బయటకు వచ్చేసాను. ఇప్పుడు మీకు చూపిస్తాను శివుడిది విగ్రహం, చాలా బాగుంటుంది ఆస్ట్రేలియాలో. హే గైస్, చూసారా ఎంత బాగుందో శివుడి విగ్రహం. మింటో టెంపుల్ అంటే ఇదే ఫేమస్. హే గైస్, సారీ, టెంపుల్లో ఫోన్స్ not allowed. So అందుకనే మీకు నేను లోపల టెంపుల్ ఎలా ఉంది, లోపల ఎలా ఉంటుంది అని చూపించలేదు. బట్ ఇదంతా బయట, టెంపుల్ బయట. ప్రస్తుతం టెంపుల్ అండర్ కన్స్ట్రక్షన్లో ఉంది. సో అందుకనే ఇలా కనబడుతుంది. ఇక్కడ మనం శివుడు చూసాం కదా, సేమ్ ఇలానే ఇక్కడ ఆంజనేయ స్వామి ఉంటారు. సో ఆంజనేయ స్వామి కూడా చూపిస్తాం మీకు. ఇదంతా టెంపుల్ బయట మీకు చూపిస్తుంది. యాక్చువల్గా ఈ టెంపుల్ పక్కనే ఇంకొక టెంపుల్ ఉంటుంది మనకి. ఇది టెంపుల్ బయట, మీకు బయట వ్యూ ఇది. టెంపుల్ లోపల కెమెరాస్ not allowed. So అందుకని మీకు ఈ వ్యూ చూపిస్తున్నాను. ఇదంతా టెంపుల్ బయట. యాక్చువల్గా ఇది వీక్ డే, సో అందుకనే ఎక్కువ మంది రష్ లేరు. లేకపోతే వీకెండ్ చాలా రష్ ఉంటుంది. ఇదంతా పార్కింగ్ ఏరియా. సో ఇది టెంపుల్.
హే గైస్, చూసారు కదా, మీకు టెంపుల్ చూపిస్తాను. సో టెంపుల్ చూపించాను, లోపల చూపించలేకపోయాను కానీ మొత్తం టెంపుల్ మొత్తం కవర్ చేశాను. మీకు శివుడు విగ్రహం, ఆంజనేయ స్వామి విగ్రహం అన్నీ చూసారు కదా. ఇక్కడ వీక్ డే మూలన ఎక్కువ మంది రష్ లేరు అండ్ పైగా క్యాంటీన్ క్లోజ్ ఉంది, లేకపోతే ఫుడ్ కూడా చాలా బాగుంటుంది ఇక్కడ. వీకెండ్స్ అయితే ఫుల్ రష్ ఉంటుంది, మనకు పార్కింగ్ కూడా దొరకదు.
అండ్ శివరాత్రి టైంకి ఈ టెంపుల్ చాలా బాగుంటుంది. టెంపుల్ మొత్తం డెకరేట్ చేస్తారు అండ్ చాలా కల్చరల్ ఈవెంట్స్ కూడా కండక్ట్ చేస్తారు. చాలామంది ఇండియన్స్ వస్తారు. అండ్ ఫాస్టింగ్ కూడా మనం ఇక్కడ గుడిలోనే వదిలేయచ్చు.
I hope మీకు ఈ టెంపుల్ నచ్చింది అనుకుంటున్నాను. నాకైతే నా ఫేవరెట్ టెంపుల్ ఇది. ఆ శివుణ్ణి చూస్తే చాలు మొత్తం ప్రాబ్లమ్స్ అన్నీ పోతాయి అనిపిస్తుంది నాకు.
హే గాయస్, నేను మీకు చెప్పాను కదా మింటో టెంపుల్ పక్కనే ఇంకో టెంపుల్ ఉంటుందని, ముక్తి గుప్తేశ్వర్ టెంపుల్. ఇప్పుడు నేను దాంట్లోకే వెళ్తున్నాను. రెండు టెంపుల్స్ పక్క పక్కనే ఆనుకుని ఉంటాయి. ఇది కూడా ఇంకొక శివుడి టెంపులే. దీంట్లో కూడా శివుడి విగ్రహమే ఉంటుంది. ఈ శివుడి విగ్రహం కొంచెం చిన్నగా ఉంటుంది. మెయిన్ మింటో టెంపుల్ శివుడి విగ్రహం కొంచెం పెద్దగా ఉంటుంది. ఇది న్యూలీ రెనోవేట్ చేశారు. అండ్ మనకి పక్కనే నవగ్రహ మందిర్ ఉంటుంది. మధ్యాహ్నం టైం కాబట్టి ఇది క్లోజ్ చేసింది, లేకపోతే చూపించేదాన్ని. మీలో ఎవరైనా మింటో టెంపుల్ వస్తే మాత్రం పక్కా ఈ టూ టెంపుల్స్ కవర్ చేయండి, చాలా బాగుంటాయి. రెండు శివుడి టెంపుల్సే. అండ్ వీకెండ్ వస్తే మాత్రం చాలా రష్ ఉంటుంది, బట్ చూసుకోండి. నేనైతే వీక్ డేలో వచ్చాను, సో నాకు కొంచెం రష్ లేదు, ఫ్రీగా మీకు నేను చూపించగలిగాను టెంపుల్ మొత్తము.
మీరు ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఇంకా చూడాలి అనుకుంటే మాత్రం మీరు కమెంట్ చేయండి. నా ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.